హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈరోజు బోటి కూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఈ బాయిల్ అయిన వాటర్లో ఒక హాఫ్ కేజీ బోటిని మొత్తం యాడ్ చేసుకున్నాను. ఇలా వేడి నీటిలో బోటిని వేయడం వల్ల మన క్లీనింగ్ అనేది ఈజీ అవుతుంది. యాక్చువల్లీ ఏంటంటే బోటిని క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, బట్ ఇది టేస్టీ అండ్ హెల్దీ కదా. బోటి కూర తినడం వల్ల బోలెడు ప్రయోజనాలు ఉన్నాయండి. దీనిలో ఏంటంటే మెయిన్గా iron, zinc, protein, vitamin B12 ఇలా చాలా పోషకాలు ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి మనము జింక్ ఉండడం వల్ల రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుందండి. దీంట్లో ఉండే ఐరన్ మన రక్తహీనతను నివారించడానికి సహాయపడుతుంది. విటమిన్ B12 వచ్చేసి నరాల పనితీరుకు చాలా అవసరం అండి. ఇందులో ఉండే ప్రోటీను, ఐరన్ శరీరానికి శక్తిని అందిస్తాయి. అలానే కండరాల పెరుగుదల, మరమ్మతుకు సహాయపడతాయి. అయితే విటమిన్ డి ఖనిజాలు ఎముకలను బలపరుస్తాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే బోటి కూరని గుండె జబ్బులు ఉన్న వాళ్ళు తీసుకోకపోవడం మంచిది. ఎందుకంటే దీనిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని మితంగానే తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వండడానికి ముందు బాగా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే ఇది ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఏదైనా ఆహారం ఎక్కువ తీసుకోవడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదండి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ లేయర్ని తీసేసుకోవాలి. బయట మనకు బోటి కూర అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఈ లేయర్తో పాటే వండుతారు. అది తినడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ అండి. సో బోటి కూరని మాత్రం మితంగానే తీసుకోవాలి. మితంగా తీసుకుంటే ఇది అమృతంలా పనిచేస్తుంది. ఏదైనా అండి అతిగా తీసుకుంటే అనర్థమే అండి, అది మాత్రం ఒకటి గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ క్లీన్గా ఒక 5-6 సార్లు వాష్ చేసుకున్నాము. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. ఇది మొత్తము ప్రాసెస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, బట్ కూర వండడం మాత్రం చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనం కుక్కర్లో తీసుకుంటాము, ఒక 6 to 7 whistles వచ్చే వరకు మంచిగా ఉడకబెట్టుకుంటాం కాబట్టి మనకు ఓన్లీ ఫ్రై అనేది సింపుల్గా అయిపోతుంది. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నీళ్ళు పోసి బోటిని యాడ్ చేసి పసుపు, రాళ్ళుప్పు వేసి ఒక 6 to 7 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత మనం ఫ్రై కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసుకొని కలయబెట్టుకోవాలి. దీంట్లోకి ఉడికించిన బోటిని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఉడుకుంటుంది కదా. దీంట్లోకి కారము, ధనియా పౌడరు, గరం మసాలా, కొద్దిగా సాల్ట్ చూసి వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత చివర్లో దించేటప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ బోటి కూర ఫ్రై రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ బోటి కూరని రోటీలోకి, రైస్లోకి కాంబినేషన్ తీసుకుంటే బాగుంటుంది. Thank you for.